లార్డ్. దేవునికి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని ధ్యానంలోనికి వెళదాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం నుండి నేను చదువుతూ ఉన్నా. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదగా కారి అతని అంగి అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సియోను కొండల మీదకి దిగివచ్చు హేర్మోను మంచు వలె ఉండును. శాశ్వత ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలెనని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. చదవబడిన ఈ లేఖనములో ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వాదము శాశ్వత జీవము మన గృహాల్లో ఉండాలి అంటే మొదట సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున ఐక్యత లేకుండా ఎవరికి వారే ఎదిగిపోవాలి, నా కుటుంబం నా మట్టుకు నేను అనుకుంటూ ప్రయత్నిస్తున్నారు. కానీ అది ఎదరికి కొనసాగకుండా అనుకున్నంత స్థాయికి ఎదగకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఎదగాలి అని ఉన్నది కానీ ఐక్యత సమాధానాన్ని ఎదగలేని వారిగా ఉంటున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా అసమాధానముతో బయటకు వెళుతూ అసమాధానముతో ఏదైనా పని ప్రారంభిస్తే మనం అందులో జయాన్ని అనేది మనం చూడలేం. శాశ్వత జీవము యెహోవా ఆశీర్వాదము ఎక్కడ ఉంటుంది అని వాక్యం సెలవిస్తూ ఉందంటే సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, శాశ్వత జీవము కూడా అక్కడ ఉండాలి అని యెహోవా సెలవిస్తున్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఎంతమంది ఆశీర్వాదం కోసం ఎదుగుతున్నారో దేవుడు ఆశీర్వాదం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు నీ కుటుంబంతో నీ సహోదరులతో ఐక్యత కలిగి ఉండడానికి సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ నీవు సిద్ధంగా ఉంటే నా దేవుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా నీ ఇంటిలో ఉంటది. చూడండి, నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తే అక్కడ నుండి గనుక మనం చదువుకుంటూ వెళితే చాలా చక్కని మాటలు అక్కడ రాయబడి ఉంది. మందిరాన్ని పది తెరలతో చేయమన్నాడు మోషేకు ఆజ్ఞాపించిన మాట దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, పది తెరలు మరి ఒకటి ఒకటి వేరువేరుగా ఉంటే మందిరం ఎలా అవుతుంది? ఆ పది తెరల గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఏమనో తెలుసా? ఆ పది తెరలు కూడా ఒకదానితో ఒకటి కలిసి ఉంటేనే అది మందిరం అవుతుందండి. చూడండి, మరి అది కలిసి ఉండాలంటే మరి అక్కడ దైవజనుడు దైవజనుడికి ఎలాంటి దర్శనము కలిగింది, ఎలా దేవుడు చెప్పాడో తెలుసా? ఆ పది తెరలు కూడా ఒకదానికేమో ఒక రంధ్రము, మరొక దానికేమో ఆ రంధ్రం దగ్గర గుండి ఉండాలి. ఈ రంధ్రం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఈ గుండి ఆ రంధ్రంలోనికి వెళ్ళి ఆ తెరను ఈ తెరను ఐక్యపరుస్తుంది. ఆ గుండివి నీవే అయి ఉండాలి. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ తెరకి ఆ తెరే నేను గొప్పదాన్ని అనుకుంటే గనక మందిరం అవ్వలేదు కదా. మందిరం ఎలా అది ఆ తయారవుతుంది? అది ఒకటిగా అవ్వాలి. ఒకటిగా అవ్వాలంటే అది ఖచ్చితంగా తగ్గించుకోవాలి. గుండిని కదా నేను ఇలాగే ఉంటానంటే కుదరదు. గుండి తగ్గించుకుని ఆ రంధ్రంలోనికి వెళ్ళినప్పుడే అదే అది అక్కడ ఆ చూడండి ఒకటిగా తయారవుతుంది అనమాట. ఒకటిగా తయారవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ పది తెరలు కూడా అలా ఒకదానికొకటి ఆ ఐక్యత కలిగి ఒకటిగా తయారు చేయబడ్డాయో, ఆ ఒకటిగా తయారు చేయబడిన తెరలే ఒక మందిరం అయ్యిందండి. Praise the lord. అలా ఒక మందిరముగా తయారు చేయబడ్డది అంటే ఆ పది తెరలు కలిసి ఉండబట్టే కదండి. ఈ రోజున చూస్తే పది కుటుంబాలు గలవారు కూడా, పది మంది బిడ్డలున్న వాళ్ళు కూడా వేరువేరుగా నాకు నేనే నేనే అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలా నీ ఉంటే గనక ఎప్పటికీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద ఉండదండి. నీవు ఎదరికి వెళుతున్నావు, నీతో పాటు నీ సహోదరులను కూడా ఎదరికి తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన నీకు నీకు ఎంతైతే సాధ్యమవుతుందో అంత సహాయపడటం ఎంతో మంచిదండి. నువ్వు చేసిన సహాయము దేవుడు చూస్తాడంటాడు కదా. మరొక వాక్యంలో నీ రక్త సంబంధికి యెషయా గ్రంథంలో ఒక మాట చక్కగా రాయబడి ఉంటది, యాభై ఎనిమిదవ అధ్యాయంలో, నీ రక్త సంబంధికి నీవు ముఖాన్ని త్రిప్పుకోవద్దు. చాలా మంది ఉంటే ఒకలాగా ఉంటారు, లేకపోతే ఒకలాగా ఉంటారు. ఉన్నా లేకపోయినా, నీవు లేనప్పుడు ఎలా ఉన్నావో దేవుడు ఆశీర్వదించినప్పుడు కూడా అదే రీతిగా తగ్గింపుతో ఉంటే నీ ఆశీర్వాదాన్ని ఎవ్వరూ కూడా దొంగిలించలేరు. అప్పుడు అంటున్నాడు, ఎప్పుడైతే ఐక్యత ఉంటుందో, సమాధానం ఉంటుందో, ఆ ఇల్లుని నేను ఆశీర్వదిస్తాను, ఆ సంఘాన్ని నేను ఆశీర్వదిస్తాను, ఆ ఉద్యోగాన్ని నేను ఆశీర్వదిస్తాను. మీరు ఎక్కడ అడుగు పెట్టినా మీ అడుగు మీరు అడుగు పెట్టిన ప్రతి స్థలమును కూడా నేను మీకు ఇస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అలాంటి దీవెన ఆశీర్వాదము ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలారా, మీ కుటుంబాల్లో మీ జీవితాల్లో దేవుడు నెరవేర్చు నెరవేర్చును గాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ కలిగిన దేవ, దయగల స్వామి, సర్వోన్నతుడు అయిన ప్రభువా, నీకు వందనాలు. విడివిడిగా ఉన్న తెరలు ఎలాగైతే గుండీల చేత రంధ్రముల చేత ఒకటిగా తయారై ఒక మందిరముగా ఏర్పరచబడినయో, అలాగే ప్రభువా, ఇదిగో సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎలాంటి దీవెనలు నువ్విస్తావో తెలియపరిచావు. ఎవరైతే ఈ వాక్యాన్ని విని తమ జీవితాల్ని కట్టుకుంటూ సమాధాన పడడానికి తాపత్రయపడుతున్నారో వారి జీవితములో ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక. శాశ్వత జీవము సమాధానము వారి హృదయములో నిత్యము నిలిచి ఉండునుగాక. గొప్ప కార్యాలు చేయండి. ఎవరు ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతూ ఉన్నా, చెప్పుకోలేని సమస్యలతో సతమతమైపోతున్న యేసుక్రీస్తు నామములో వారికి విడుదల కలుగునుగాక. ఆస్తి నష్టాలు కలిగి ఇదిగో ప్రభా స్థలం గొడవల్లో, కోర్టు కేసుల్లో చిక్కుబడిపోయినటువంటి బిడ్డలకు యేసుక్రీస్తు నామములో విడుదల కలిగి ప్రభా వారికి సమాధానము కలుగునుగాక. గొప్ప కార్యాలు జరిగించండి. నీవే మహాదేవుడవు, గొప్ప రాజునైనా గొప్ప కార్యాలు మీ బిడ్డల జీవితంలో జరిగించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.